దేవానాం రాతిరభినో నివర్తతాం దేవానాం సత్యముపసేదిమా వయం దేవాన ఆయుః ప్రతిరంతు జీవసే. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాంసస్తనూభిర్షేమహి దేవహితం యదాయుః స్వాహా. ఓం తచ్చక్షుర్దేవహితం పురస్తాశుక్రముచ్చరత్ పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం శృణుయామ శరదశతం పద్మామ శరదశతం అదీనాహస్యామ శరదశతం భూయశ్చ శరదశతా స్వాహా. నెయ్యి రౌండ్గా వేస్తా ఉండండి, రౌండ్గా వేయండి, వేయండి ఒకసారి వేయండి, రౌండ్గా వేయండి. అట్లా రౌండ్గా వేస్తే మంట ఆరిపోదు. ఓం త్రాయుషం జమదగ్నేః కశ్యపస్య త్రాయుషం యద్దేవేషు త్రాయుషం తన్నో అస్తు త్రాయుషం స్వాహా. చూడండి, ఇక్కడ ఈ మంత్రం ద్వారా పరమాత్మ మనకిచ్చే సందేశం ఏమిటంటే, త్రాయుషం, ఒక మనిషి మూడు వందల సంవత్సరాల కంటే ఎక్కువ జీవిస్తాడంట. ఎప్పుడు తను వేదం ప్రకారం జీవనాన్ని గడిపితే అంత ఆయుష్ ఉంది ఈ శరీరానికి. మూడు వందల సంవత్సరాల కంటే ఎక్కువ సంవత్సరాలు జీవి అంటే నాలుగు వందల ఏళ్ళు అనుకోండి, అన్ని సంవత్సరాలు జీవించే శక్తి భగవంతుడు ఈ శరీరానికి ఇచ్చాడు. ఈ శరీరంలో అటువంటి సమర్థత ఉంది. దాన్ని ఏం చేస్తున్నారు? యాభై ఏళ్ళకే పోగొట్టుకుంటున్నారు. ఈరోజు శ్రీనివాసులు సార్ వాళ్ళు రాలే, వాళ్ళ ఆయన సేమ్ ఏజ్ అంట, వాళ్ళ చిన్న ఆయన బిడ్డ చనిపోయింది, బీపీ డౌన్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీ అంతా అక్కడికి పోయినారు. ఆ దహన సంస్కారం అక్కడికి కూడా అది శవ శవాన్ని తీసుకుపోయేటప్పుడు పోవాలి కదా, పోయినారు. యాభై ఏళ్ళకే నాలుగు వందల సంవత్సరాలు జీవించాల్సినటువంటి జీవితాన్ని యాభై ఏళ్లలోనే పోగొట్టుకుంటే ఏం చేస్తారు చెప్పండి? అందరూ దీర్ఘ జీవనం జీవించాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు దీర్ఘ జీవనం జీవించాలంటే పరమాత్మ అనంతమైన వాడు, అనంతమైన వాడిని తెలుసుకోవాలంటే నువ్వు కూడా దీర్ఘకాలం జీవించాలి. కొంచెం తెలుసుకోకూడదు. ఎక్కువ కాలం జీవిస్తే పరమాత్మని గురించి ఎక్కువ తెలుసుకుంటావు, ఎక్కువ సుఖాన్ని ఆనందాన్ని పొందుతావు. అర్థమైందా? జీవితం మీద విరక్తి కలగకూడదు, ఆశ ఉండాలి మనిషికి. వేదం చెప్తుంది మనిషి ఆశావాది. ఆశావాది అంటే దురాశ ఉండకూడదు, మంచి ఆశలు పెట్టుకోవాలి. అది కూడా ఏది? మోక్షం పొందాలి, భగవంతుని తెలుసుకోవాలి, తర్వాత రెండు వందల ఏళ్ళు జీవించాలి, ఇట్లా గొప్ప గొప్ప ఆశలు ఉండాలి. అర్థమవుతుంది అందరికీ?
ఓం త్రాయుషం యమదగ్నేః కశ్యపాస్య త్రాయుషం త్రేదామృతస్య చక్షణం త్రీణ్యాయుంసి తే అకరం స్వాహా. ఓం అగ్నిః ప్రాతః స్తవనే ప్రాతస్వాన్ వైశ్వానరో విశ్వక్రు విశ్వశంభూః సనః పావకో ద్రవిణే దదాయుత్వష్మంతః సహ వక్షాః స్యామా. ఓం విశ్వే దేవా మరుత ఇంద్రో అస్మానస్మిన్ ద్వితీయేన వనేన జాహ్యుః ఆయుష్మంతః ప్రియమేషాం వదంతో వయం దేవానాం సుమతౌ స్యామా. ఓం ఇదం తృతీయం సవనం కవీనామృతేన ఏ చమసమైరయంత తే సౌధన్వనాః స్వరా నశానాః స్విష్టం నో అవివస్యో నయంతు. తర్వాత గాయత్రి మంత్రం వచ్చినటువంటి సభ్యులందరూ కూడా ఈ యొక్క కొబ్బరి గిన్నె తీసుకోండి. గాయత్రి మంత్రాన్ని అందరూ లేవండి పైకి.